నాసిరకం విత్తనాలు, తక్కువ దిగుబడి మరియు పెరుగుతున్న సవాళ్ల మధ్య NuziveeduSeeds ఎల్లప్పుడూ రైతులకు అండగా నిలిచింది. రైతుల సమస్యలను అర్థం చేసుకోవడం మరియు వాటికి పరిష్కారాలను అందించడం NuziveeduSeeds లక్ష్యం. గత యాభై సంవత్సరాలుగా ఇది రైతుల జీవితాలను మెరుగుపరచడానికి కృషి చేస్తోంది. నేడు దాని అత్యాధునిక సాంకేతికత, పరిశోధన మరియు నాణ్యమైన విత్తనాలతో నూజివీడు రైతులకు అత్యధిక దిగుబడి మరియు మెరుగైన జీవితాన్ని హామీ ఇస్తుంది. దేశవ్యాప్తంగా శాప్ టెక్నాలజీ నుండి భారీ ప్రాసెసింగ్ మరియు నిల్వ సౌకర్యాల వరకు నూజివీడు రైతులు తమ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందేలా చూసుకోవడానికి ప్రతి అడుగులోనూ వారికి తోడుగా నిలుస్తుంది. రైతుల అవసరాలకు అనుగుణంగా నూజివీడు కొన్ని కొత్త మెరుగైన విత్తనాలను తీసుకొచ్చింది. వీటిని ఉపయోగించి మీరు అధిక దిగుబడి పొందవచ్చు. ఎన్పిహెచ్ X four ధాన్యం భారీగా ఉంటుంది, దిగుబడి బలంగా ఉంటుంది. ఇది మెరుగుపరచబడిన విత్తనాల నుండి పొందబడుతుంది. పంట నూట పదిహేను నుండి నూట ఇరవై రోజుల్లో సిద్ధంగా ఉంటుంది. అంటే ఒక నీటిపారుదల ఆదా మరియు సమయం మరియు ఖర్చు ఆదా అవుతుంది. ప్రతి కంకిలో నిండిన భారీ ధాన్యాల సంఖ్య ఎక్కువ, అంటే ఒక్కో కంకిలో బరువు ఎక్కువ, ఎక్కువ దిగుబడి, ఎక్కువ లాభం. పంట వంగడాన్ని తట్టుకుంటుంది. వరిని సులభంగా కోయండి మరియు డబ్బు ఆదా చేయండి. మందపాటి బరువైన కణికలు మీ నిండిన సంచుల్లో ఎక్కువ బరువునిస్తాయి.
అగ్గి తెగులు, దోమపోటు.
మరియు వ్యాధులను తట్టుకుంటుంది. అంటే మరింత ఆరోగ్యకరమైన మరియు వర్ధిల్లుతున్న పంట. ఈ లక్షణాల కారణంగా ఈ మెరుగైన విత్తనాలు మీకు ఖర్చు ఆదా మరియు అధిక దిగుబడినిస్తాయి. ఎన్పిహెచ్ X five హైబ్రిడ్ వరి విత్తనం. ఇది మెరుగుపరచబడిన విత్తనాల నుండి పొందబడుతుంది. పంట నూట ఇరవై నుండి నూట ఇరవై ఐదు రోజుల్లో సిద్ధంగా ఉంటుంది. అంటే ఒక నీటిపారుదల, సమయం మరియు ఖర్చు ఆదా అవుతుంది. పొడవైన మరియు దట్టంగా గుత్తులుగా ఉండే కంకులు. ఇవి త్యాగానికి ఎక్కువ సంఖ్యలో ధాన్యాలను ఇస్తాయి. అంటే ఎక్కువ దిగుబడి, ఎక్కువ ఆదాయం, ఎక్కువ సంఖ్యలో నిండిన ధాన్యాలు. దీనివల్ల కంకెకు ఎక్కువ బరువు మరియు అధిక దిగుబడి లభిస్తుంది. పంట వంగడాన్ని తట్టుకుంటుంది. వరిని సులభంగా కోయండి మరియు డబ్బు ఆదా చేయండి.
అగ్గి తెగులు.
వ్యాధిని తట్టుకునే శక్తి కలిగి ఉండడం వలన మీరు ఆరోగ్యకరమైన మరియు వృద్ధి చెందుతున్న పంటను పొందుతారు. అంటే ఎక్కువ ఆదాయం లభిస్తుంది. ఈ లక్షణాల కారణంగా మీరు సమయం మరియు ఖర్చు ఆదా మరియు అధిక దిగుబడిని పొందుతారు. ఎన్పిహెచ్ x eight ఆరోగ్యకరమైన పంట ఉత్పత్తి. ఇది మెరుగుపరచబడిన విత్తనాల నుండి పొందబడుతుంది. పంట నూట ముప్పై నుండి నూట ముప్పై ఐదు రోజుల్లో సిద్ధంగా ఉంటుంది. అంటే మీకు పంటకు తగినంత సమయం మరియు అధిక ఉత్పత్తి సామర్థ్యం లభిస్తుంది. ఎక్కువ సంఖ్యలో ఉత్పాదక పిలకలు ఏర్పడతాయి. ఇవి మొక్కకు ఎక్కువ కంకులను ఇస్తాయి. దీనివల్ల మీకు అధిక దిగుబడి మరియు ఎక్కువ లాభాలు లభిస్తాయి. పొడవైన మరియు దట్టమైన కంకులను ఇస్తుంది. ఒక్కో కంకకు ఎక్కువ గింజలుంటాయి. Bacterial leaf blight.
బిఎల్బి అంటే పొడ తెగులు తట్టుకునేది. ఇది మీకు ఖర్చు ఆదా మరియు అధిక దిగుబడితో పాటు ఆరోగ్యకరమైన, మరింత వృద్ధి చెందుతున్న పంటను ఇస్తుంది. ఈ లక్షణాల కారణంగా ఈ మెరుగైన విత్తనాలు మీకు అధిక దిగుబడిని ఇస్తాయి మరియు సమయం మరియు ఖర్చులో ఆదాను అందిస్తాయి. కాబట్టి రైతు సోదరులారా, మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఐదు ఏడు రెండు మూడు ఆరు మూడు సున్నా నంబర్కు కాల్ చేయండి. మేం మీకు పరిష్కారం చూపుతాం. నూజివీడు విత్తనాలు, అత్యంత విశ్వసనీయ విత్తనాలు ఎల్లప్పుడూ.